సమీపింపరాని తేజస్సు కలిగి అమరత్వము కలిగి వసించుచున్న మహాగణమైన దేవుడు నేటి దినమందు మన మధ్యలో ఉన్న ఆ సర్వాంతర్యామి అయిన సకల యుగములలో రాజైన దేవునికి ఇప్పుడును ఎల్లప్పుడూను యుగ యుగములు మహిమ కలుగునుగాక పైబులు గ్రంథంలో ఒక స్త్రీ ఉంది ఆ స్త్రీకి రెండు పేర్లు ఉన్నాయి ఆమె పేరేమో నయోమి ఆ పేరునకు అర్థము మధురం నయోమి అనబడేటువంటి ఆ పదానికి అర్థం ఏంటంటే మధురం రెండు పేర్లున్నాయి కానీ తన జీవితంలోకి మరొక పేరు వచ్చింది ఆ పేరుని మనం కొద్ది నిమిషాలు చాలా చక్కగా మనం ధ్యానం చేద్దాం వినండి జాగ్రత్తగా వినండి నయో మీ రోజు మీతో చెప్పబోయేటువంటి అంశం ఏమిటంటే మధురం ఈ మధురము అనబడేటువంటి ఈ వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా ఒక్కొక్క అంశాన్ని చాలా జాగ్రత్తగా మీరు వినండి మనుషుల జీవితాలు పతనము కావడానికి దేవుని సన్నిధిలో ప్రజలు పాడు కావడానికి వారి సాక్ష్యాన్ని పోగొట్టుకోవడానికి వారు దేవునిగా దేవునికి దూరంగా బ్రతకడానికి గల కారణం ఏంటంటే వారి క్రియనే వారిని పాడు చేస్తూ ఉంది వారి క్రియనే వారిని పతనం చేస్తూ ఉంది దేవుని సన్నిధిలో కూర్చున్న తర్వాత చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో కూర్చోవాలి చాలా జాగ్రత్తగా వినాలి బాగా నీ చూచే కళ్ళు జాగ్రత్త వినే చెవులు జాగ్రత్త మాట్లాడే నోరు జాగ్రత్త చేతులు జాగ్రత్త నీ కాళ్ళు జాగ్రత్త ఒక మాటలు చెప్పాలంటే నీవే జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ఉండాలి నీవే దేవుని సన్నిధిలో జాగ్రత్తగా లేకపోతే నీవే జాగ్రత్తగా దేవుని సన్నిధిలో లేకపోతే దేవుడు ఎప్పుడు నేను కరుణించడు ఎప్పుడు నీ వైపు చూడడు ఆయన నీ మీద దయ్యా దాక్షణ్యములు చూపేటువంటి వాడు కాదు ఈ మాటలన్నీ ఎవరికి అనంటే నీవు ప్రభును నమ్మి అన్నిట్లో బాగుండి తర్వాత నీ యొక్క జీవితంని విరుద్ధంగా దేవునికి మలుచుకుంటావు చూడు అదే అదే నిన్ను పాడు చేస్తుంది అదే నిన్ను దేవునికి శత్రువుగా చేస్తుంది ఈరోజు వాక్యాన్ని మనం వింటున్నాం జాగ్రత్తగా మధురం అందుకే రుతు గ్రంథము మొదటి అధ్యాయము రుతు గ్రంథము మొదటి అధ్యాయము ఒకసారి పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం వారు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ ఈమె నయోమి కదా అని అనుకుని చుండగా నయోమి అనగా మధురం అంటే ఈమె ఒక నాటి కాలంలో పెద్దలహేములో జీవిస్తున్న ఈమె ఆమె ఒక నాటి కాలానికి ఆమె ఏం చేసిందంటే మోయాబు దేశానికి వచ్చింది తన కుటుంబం అంతటిని తీసుకొని ఎక్కడికి వచ్చింది మోయాబు దేశమునికి వచ్చింది మోయాబు దేశమునికి వచ్చిన తర్వాత ఆమె జీవితంలో వారి కుటుంబంలో మరణాలు జరిగాయి చనిపోయారు భర్త చనిపోయాడు కొడుకులు చనిపోయారు ఇద్దరు కుమారులు చనిపోయారు ఇద్దరు కోడళ్ళు విధవరాలుగా మారిపోయారు నయోమి కూడా విధవరాలుగా ఉంది ముగ్గురు ఇంట్లో విధవరాలు లే అంటే ఇంట్లో పురుషుడు అనబడే వ్యక్తే లేడు బెత్తలహేములో ఉన్నప్పుడు ఈమె నయోమి అనబడేటువంటి ఈమె జీవితం ఒక మధురం భర్త పిల్లలు చక్కటి జీవితాన్ని కలిగి ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండేది బెత్తలహేములో ఉన్నప్పుడు ఆ బెత్తలహేమలో ఉన్నప్పుడు ఆమె జీవితం మధురం ఆమె మాట మధురం ఆమె క్రియలు మధురం ఆమె జీవితం మధురం ఆమె క్రియలు మధురం ఆమె భక్తి మధురం ఆమె విశ్వాసం మధురం మనం ఎప్పుడైనా ఓ ఫంక్షన్ లకి వెళ్తే ఏదైనా తింటాం కదా స్వీట్ తింటే అబ్బా ఎంత మధురంగా ఉందో మామిడి పండు తింటాం మామిడి పండు తింటే ఎలా ఉందంటే అబ్బా మధురంగా ఉంది అని అంటాం అయితే ఈమె పెద్దల హేవులో ఉన్నప్పుడు ఎలాగుందంటే ఈమె జీవితం చాలా మధురంగా ఉంది ప్రభునందు దేవుని పిల్లలారా జాగ్రత్తగా గమనించండి ఆమె జీవితం చాలా అద్భుతంగా ఉండేది ఎక్కడ ఉన్నప్పుడు పెత్తల హేములో ఉన్నప్పుడు చాలా మధురంగా తన జీవితం ఉండే అంటే అనేది పైన ఉంటుంది మోయాబు దేశం అనేది కింద ఉంటుంది అంటే పై నుంచి ఎక్కడికి వచ్చింది ఏమే కిందికి వచ్చింది ఏ దేశానికి మోయాబునకు వచ్చింది మోయాబునకు వచ్చిన తర్వాత తన కుటుంబంలో జరగకూడని మరణాలు చేదు అనుభవాలు భయంకరమైన పరిస్థితులు తన జీవితంలో జరిగిపోయాయి తన జీవితంలో జరిగిపోయాయి అయితే ఇక్కడ బాగా గమనించాలి ప్రభు నందు దేవుని పిల్లలారా ఈ యొక్క పెద్దల హేము అనబడే అంతస్తు దేనికి సాదృశ్యంగా ఉంది అనంటే అది దేవుని మందిరానికి సాదృశ్యంగా ఉంది ఈ యొక్క పెద్దల హేమ అనేది దేవుని యొక్క సన్నిధికి సాదృశ్యంగా ఉంది దేవుని మందిరానికి సాదృశ్యంగా ఉంది అందుకే దావీదు భక్తుడు అంటాడు చిరకాలము నేను యహోబ మందిరములో నివాసము చేస్తా ఏం చేస్తా నివాసము చేస్తా నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు భక్తుడు అంటాడు దేవుని మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అన్నప్పుడు నేనెంతో ఆనందించి తిని ఆనందముతో కేకలు వేసి తిని అని అన్నా పెద్దల హేము అనబడేటువంటి ఆ దానికి సాదృశ్యం దైవ సన్నిధి దేవుని యొక్క సన్నిధి ఆమె తన పెద్దల హేములో ఉన్నంత వరకు చాలా బాగుంది ఎప్పుడైతే మోయాబునకు నాకు వెళ్ళిపోయిందో ఈ మోయాబు అనే అనేది దేనికి సాదృశ్యం అంటే లోకానికి సాదృశ్యం పాపానికి నామకార్థతకు అంటే లోకానికి సాదృశ్యం లోకములోనికి వాక్యం చెప్పే మాట వా లోకములో ఉన్నదంతా కూడా ఏముంది శరీరాశ నేత్రాశ జీవపు డమ్ ఈ మోయాపు అనేది ఎలాంటిదంటే ఇది ఒక భయంకరమైన లోకం ఇది మోయాపు అనేది ఒక లోకానికి సాదృశ్యం ఈ లోకంలోనికి ఎవరైతే లోకంలో పడిపోతారో ఆ పడిపోయిన వ్యక్తి జీవితంలో తన భయంకరమైనటువంటి ఒక ఉన్నతమైన స్థితిలో మంచి స్థితిలో ఉన్న ఈ నయోమి తన జీవితాన్ని ఎలా చేసుకుందంటే మధురంగా ఉన్న జీవితాన్ని చేదుగా చేసుకుంది అందుకే అవచనంలో నన్ను నయోమి అని పిలవద్దండి అని అంటారు ఏమంటారు ఈమె మోయాబు నుంచి మరలా పెద్దల వస్తే ఎవరైనా సొంతూరుకి వెళ్తే సొంతూరుకు వెళ్ళిపోయిన తర్వాత అందరూ ఏమంటారు చెప్పండి మా బాగున్నావా బాగున్నారా ఎప్పుడొచ్చావు ఎప్పుడొచ్చావు అని అంటారనరా మాట్లాడాలా అంటారా ఇప్పుడు ఎవరైనా సొంతూరుకి వెళ్తారు సొంతూరుకి వెళ్ళిపోతారు ఎవరైనా సొంతూరుకి వెళ్ళిపోయినప్పుడు కొన్ని సంవత్సరాలు బయట ఉండి ఆ ఊరికి వెళ్ళిపోతే వీధిలో పోత పోత ప్రతి ఒక్కరు కూడా బాగున్నావా బాగున్న ఇంటికి పోయేంత వరకు ఖచ్చితంగా మాట్లాడుతూనే ఉంటారు తెలిసిన వాళ్ళందరూ అది పల్లెల్లో చాలా ఎక్కువగా ఉంటుంది పల్లెల్లో చాలా ఎక్కువగా ఉంటుంది మాట్లాడతారా మాట్లాడరా మాట్లాడతా కానీ ఈమె భయంకరమైనటువంటి జీవితాన్ని నష్టపోయి పెద్దల వచ్చిన తర్వాత నయోమి ఆ నయోమి ఎలాగున్నావంటే నన్ను నయోమి అని పిలవకండి మారా అని పిలవండి అంటుంది ఏమంటుంది ఆ ఫుట్ నోట్లో ఏముంది మారా అనగా చేదు ఏం చెప్పండి చేదు మారా అనగా చేదు అంటే మధురంగా ఉన్న ఈమె జీవితం ఏమైపోయింది చెప్పాలి గట్టిగా చేదైపోయింది చేదైపోయింది ఇప్పుడు ఒక ఒక చక్కగా ఒక మంచి మామిడి పండు టేస్ట్గా ఉన్న ఒక మామిడి పండు పెట్టి దాని పక్కన వ్యాపాకు పెడితే ఏది తింటారు మనుషులు చెప్పాలి వేపాకు తింటారా మామిడి పండు తింటారా మామిడి పండే తింటారు అవునా అంటే మామిడి పండు బాగుంటుందా వ్యాపాకు బాగుంటుందా మామిడి పండు ఎలాగుంటుంది మధురంగా ఉంటుంది తీయగా చాలా బాగుంటుంది అలాగే వ్యాపాకు తింటే ఎలాగుంటది చేదు కదా చేదు భయంకరమైన చేదు ఉంటది అయితే ఈ నయోమి ఏమంటుందంటే నన్ను నయోమి అని పిలవకండి నేను ఒక పలికమాల దాన్ని నేను మారాని ఎలా చెప్పండి మారాన్ని నేను దేవుని చేత నేను ఏం చేయబడ్డా మొత్తబడ్డా ఏం చేయబడ్డాను నన్ను పిలవకండి ఎలాగా నేను మారా అంటే నా జీవితములో చేదు నా జీవితములో పెద్దల విడిచి మోయాపు దేశమునికి వెళ్ళిపోయిన తర్వాత నా జీవితం అంత ఏమైపోయింది చేదైపోయింది మార అయిపోయింది నా జీవితము నా పేరు నయోమి కాదు ఇప్పటి నుంచి ఏం కాదు నా పేరు నయోమి కాదు బాగా గమనించండి ప్రియులరా మధురం మధురానికి ఉన్న లక్షణాలు ఏంటి అనంటే ఉన్న లక్షణం ఏంటంటే ఈమె జీవితం పెద్దల ఉన్నంత వరకు చాలా మధురంగా ఉంది ఏముంది చాలా మధురంగా ఉంది పిల్లలు బాగున్నారు అందరు బాగున్నారు ఎప్పుడైతే మోయాపునికి వెళ్ళిపోయిందో అన్ని నష్టాలే ఏం చెప్పండి అన్ని నష్టాలు ఈరోజు వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలారా ఒకనాటి కాలంలో నీ జీవితం ప్రారంభ దశ ప్రారంభ దశలో నీ జీవితం చాలా చక్కగా ఉంటుంది ప్రారంభ దశ ఎలాగుంటదంటే నువ్వు ప్రభుని నమ్మి ఏసు దేవుడని నమ్మి రక్షకుడని నమ్మి యనే దేవుడని చెప్పి నీవు ప్రతి ఆదివారం దేవుని సరిదికి వస్తూ చక్కగా నీ యొక్క పనిలో నీ వ్యాపారంలో నీ ఉద్యోగంలో నీ యొక్క పొలములో వచ్చేటువంటి రాబడిలో ప్రతి దాంట్లో చాలా నమ్మకం నమ్మకంగా ఒక్క రూపాయి వాడకుండా చక్కగా దేవుని సన్నిధిలో నువ్వు ఉంటూ నువ్వు విశ్వాస జీవితాన్ని చాలా చక్కగా జీవించేవాడివి చక్కగా జీవించేదానివి నీ జీవితం చాలా మధురంగా ఉండేది మధురంగా ఉండేది ఈ రోజు ఇక్కడ కూర్చున్న మీ అందరికి చెప్పే మాట ఈ యేసుక్రీస్తు ప్రత్యక్షత ఈ ప్రాంతానికి దేవుడు తీసుకొని వచ్చినప్పటి నుంచి ప్రారంభంలో ఎంతమంది ఉన్నారు మధ్యలో ఎంతమంది వచ్చినారు లాస్ట్ లో ఎంతమంది వచ్చినారు ప్రారంభంలో ఉన్నవారు మధ్యలో ఎంతమంది పోయారు మధ్యలో ఉన్నవారు లాస్ట్ లో ఎంతమంది పోయారు రకరకాలైనటువంటి కారణాలు రకరకాలైనటువంటి పరిస్థితులు రకరకాలైనటువంటి పరిస్థితులు ఈ రోజు మీకు చెప్పే మాట దేవుడు ఈ బీతాంధ్రపాడులో ఒక పెద్దల హేము లాంటి మందిరాన్ని ఈ ప్రాంతానికి దేవుడు ఒక గిఫ్ట్ గా ఇచ్చాడు భాగ్యంగా ఇచ్చాడు భాగ్యంగా దేవుడు ఇచ్చాడు ఈ సావే ప్రభు ఇచ్చింది కాక ఒక దైవ శావకుని సావుకురాలని దేవుడు మీకు ఇచ్చాడు దేవుడు మీకు ఇచ్చా ఒక నాటి కాలంలో నువ్వు ఎలాగున్నావు ప్రారంభ దశ మధ్య దశ లాస్ట్ కి భక్తుడు అంటాడు ఏమంటాడు తెలుసా కార్యారంభము కంటే కార్యంతమే మేలు ఏం చెప్పండి కార్య ఆరంభము కంటే కార్యంతమే ఎవరైనా బాగా మంచి జీవితాన్ని ప్రారంభిస్తారు కానీ అంతం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ యొక్క నయోమి యొక్క జీవితము తన కుటుంబం ప్రారంభము ఎలాగుందంటే చాలా అద్భుతంగా చాలా అద్భుతకరంగా ఉంది ఈ నయోమి కుటుంబం చాలా అద్భుతకరంగా ఉంది ఈమె జీవితం ఈమె కుటుంబం చాలా అద్భుతకరంగా ఉంది ఎప్పుడు పెద్దల హేములో ఉన్నంత వరకు చాలా చక్కగా ఉంది ఎప్పుడైతే మొయాపునకు వెళ్ళిపోయిందో ఎప్పుడైతే పై నుంచి కిందికి దిగిపోయిందో అప్పుడు తన కుటుంబంలో చివరికి పెద్దల హేమునికొచ్చే లోప ఆమె జీవితం అంతా కూడా ఏమైపోయింది చేదైపోయింది ఎక్కడ నీ పిల్లలు అంటే లేరు పెద్ద కొడుకు ఎక్కడ ఉన్నాడు లేడు చిన్న కొడుకు ఎక్కడ ఉన్నాడు లేడు భర్త ఎక్కడ ఉన్నాడు లేడు ఏమైంది రోగాలు వచ్చి చచ్చిపోయారు రోగాలు వచ్చి చచ్చిపోయారు కారణం ఈరోజు ఆ వాక్యాన్ని వింటున్న వారు నయోని యొక్క కుటుంబం నష్టపోవడానికి గల కారణం ఆమె జీవితం నష్టపోవడానికి తన కుటుంబంలో మరణాలు చూడడానికి తన కుటుంబం అంత భయంకరంగా బాధించబడ్డానికి గల కారణం ఏంటంటే తాను పెత్తలహేవును విడిచి వెళ్ళిపోయి పెద్దల విడిచి వెళ్ళిపోయింది అందుకే మీకు అందరికి చెప్పే మాట ఏమిటంటే మనం ఒకసారి మరల పంతొమ్మిది వచ్చిన మనం చదువుకుందాం పంతొమ్మిది వచ్చిన వారు పెద్దల హేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి ఎద్దకు గుంపులు కూడి వచ్చి ఎలాగొచ్చారు గుంపులుగా వచ్చారు గుంపులుగా వచ్చారు ఈమె నయోమి కదా అనుకొని చుండగా అంటే కొంతమంది ఏమనుకుంటున్నారు ఈమె నయోమి కదా ఎవరంట ఈమె నయోమి కథ అంటే కథ అనంటే అర్థం ఏంటి నయోమి కథ ఏమే అంటే జనాలు ఏం చేయలేకపోతున్నారంటే నయోమి కథ కథ అంటే కథ అంటే పక్కనోడి అడుగుతున్నాడు కథ అంటే అక్కడ ఏంది ఉంది అంటే అనంటే అర్థమేంటి ఆమెనే కదా అంటే నాకు డౌట్ ఉంది కథ అని పక్కనోడు అవును అనంటే అది నిజమవుతుంది కథ అని అన్నప్పుడు పక్కనోడు ఏం చేయాలా ఎస్ ఎస్ సుధాకరే ఎస్ మధునే ఎస్ అవునా సుకుమారే ఎస్ ఎవరు మోసేనే ఎవరు ఎస్ వాళ్ళే కదా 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 అంటే ఈమె సుగనమ్మ కదా ఈమె దేవమ్మ కదా అవునా చెప్పండి ఈమె దేవమ్మ కదా ఈమె నిరీక్షణ కదా ఏమి రాణమ్మ కదా కథ ఏమి రజనే కదా కథ అంటే కథలోనే కథ ఎంతో ఉంది కథలోనే కథ చాలా ఉంది ఆ చెప్పుకోలేని కథ సామాన్యమైనది కాదు అవునా ఆ కథ కథలోనే ఒక భయంకరమైన కథ ఉంది ఏంటి ఆ కథ ఏంటి కథ ఏంటి నష్టపోయింది అందరిని పోగొట్టుకుంది ముగ్గురుగా విధవరాలుగా వచ్చేసారు ఏమొచ్చారు తిరిగి వచ్చేసారు విధవరాలుగా తిరిగి వచ్చారు ఏమి లేదు గమనించే మాపేమిటి అంటే ఏమి లేదు అయిపోయింది ఆయన సర్వశక్తుడు నాకు చాలా దుఃఖముఖాలుగా చేశాను ఏంటంట ఏం చెప్తుందేమే సర్వశక్తుడు నాకు దుఃఖము కలుగజేసేను సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేసాడు ఎలా వెళ్ళిపోయిందంట సంతతి సమృద్ధి కలిగిన దానికే కడిగిపోయిందంట కొంతమంది కథలు చేస్తా ఉంటారు ఉన్న దాంట్లో సమృద్ధి కలిగిన దాంట్లో ఏం చేయరు తిని ఊరుకుంటారు ఇంకా ఇంకో ఏదో చేద్దాం అవునా అందుకే యేసుక్రీస్తు ప్రత్యక్షతలో ఉన్న వారికి ఏసుక్రీస్తు ప్రత్యక్షతలో ఉన్న వారికి వాక్యము క్రమము పద్ధతి సమృద్ధి సమృద్ధి గద్దిం గద్దింపు సమృద్ధి ఖండించడం సమృద్ధి అన్ని సమృద్ధి ఇంకా సమృద్ధిగా ఉన్న వారికి విలువ ఎప్పుడైనా తనకి ఆకలి విలువ తెలుస్తుందా చెప్పాలి సమృద్ధిగా ఉందనుకోండి ఆకలి విలువ తెలుస్తుందా డబ్బు సమృద్ధిగా ఉందనుకోండి డబ్బు విలువ తెలుస్తుందా మాట్లాడాలి బట్టలు బాగున్నాయి బట్టలు వానికి బట్టలు సమృద్ధిగా ఉన్నప్పుడు అర్థమవుతదా చెప్పండమ్మా సమృద్ధిగా ఉన్నప్పుడు అర్థమవుతుందా ఒక దాన్ని పోగొట్టుకొని చూసినప్పుడు దాని వలన అంటే సమృద్ధి కలిగిన దానినై వెళ్ళి తిని యోవనన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను మీరు నన్ను నయోమి అని పిలవనేలా మా నా మీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను సర్వశక్తుడు నన్ను బాధపరచను అని వారితో చెప్పెను మోయాబిరాలైన రూతను ఆమె కోడలను మోయాబు దేశము నుండి తిరిగి వచ్చి వారిద్దరూ చాలు చాలు అంటే ఇవి ఏం చెబుతుంది అనంటే ప్రభు నందు దేవుని పిల్లలరా నేను సమృద్ధి కలిగిన దానిగా ఎక్కడికి వెళ్తి మోయాబు దేశముని కానీ ఇక్కడికి దేవుడు నన్ను ఎలా తీసుకొచ్చాడు రిక్తురాలుగా రిక్తురాలంటే ఏమి లేని దానిగా అంటే దేవుడు నన్ను బాధ పెట్టాడు సర్వశక్తి కలిగిన వాడు ఏం చేశారు చెప్పాలి దుఃఖము కల దుఃఖం కలగ చేస్తాడు నన్ను బాధించాడు అంటే ఈమె చెప్పేది నిజంగా దేవుడు బాధిస్తాడా బాధిస్తాడా అంటే ఆయన బాధి బాధించే దేవుడా ఈమె చెప్తుంది డైరెక్ట్ గా చెప్తుంది సర్వశక్తుడు నన్ను ఏం చేశాడు దుఃఖము గలగ చేశాడు దేవుడు నాకు విరుద్ధంగా సాక్ష్యం పలికాడు సర్వశక్తుడు నన్ను బాధపరిచాడు అని ఇన్ని విషయాలు చెబుతుంది ఈ విలవరాలు నయోమి ఇన్ని విషయాలు చెబుతుంది అంటే ఈమె జీవితము మధురంగా ఉందా చేదుగా ఉందా చేదుగా ఉన్నప్పుడు వచ్చే మాటలు ఇవే అర్థమైందా చేదుగా ఉన్నప్పుడు వచ్చే మాటలు ఇవే మధురంగా ఉన్నప్పుడు వచ్చే మాటలా మధురంగా ఉన్నప్పుడు ఆ మాటలు దేవుడు నన్ను దీవించాడు దేవుడు సర్వశక్తుడు నన్ను ఆశీర్వదించాడు దేవుడు నన్ను స్వస్థపరిచాడు దేవుడు నన్ను బాగు చేశాడు దేవుడు నన్ను సమృద్ధిగా దీవించాడు దీవించాడు సమృద్ధి అంటే మధురమైనటువంటి మధురమైనటువంటి జీవితంలో నుంచి వచ్చే ఆ మాటలు వేరు ఆ భక్తి వేరు ఆ విశ్వాసం వేరు ఆ అవనాథ్యమైన స్థితి వేరు కానీ ఇక్కడికి వచ్చినటువంటి తిరిగి వచ్చినటువంటి నయోమి చేదైన జీవితములో నుండి మాట్లాడే మాటలు ఎలా మాట్లాడుతుంది దేవుడు నాకు అన్యాయము చేశారు దుఃఖము బాధ పెట్టాడు అని చెప్తా ఉంది ఒక మాట బాగా గమనించండి దేవుడు ఈరోజు ఈ ప్రపంచానికి అర్థము కాని యొక్క స్థితి ఏంటంటే ముఖ్యంగా ఈరోజు క్రైస్తవ కుటుంబాలు చాలా భయంకరంగా తగలడిపోయాయి తెలుసా భయంకరంగా ఈరోజు క్రైస్తవ కుటుంబాలు ఉన్నాయి చాలా భయంకరమైన స్థితిలో మనిషి ఉన్నాడు ఈరోజు కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో ఎలా జీవించాలో దేవుని సన్నిధులు ఎలా ఉండాలో మేము ఎక్కడుంటే సమృద్ధి మాకు కలుగుతుందో అన్నిటినీ మర్చిపోయి ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నారంటే చేదైన జీవితాన్ని మారా జీవితాన్ని జీవిస్తున్నారు అంటే ఈమె చెప్పే మాట ఏమిటంటే దేవుడు నన్ను సర్వశక్తుడు నన్ను నన్ను రిధురాలుగా చేశాడు నన్ను భావించాడు అని చెప్తుంది నయోమి ఎక్కడి నుంచి వచ్చే మాటలు ఇవి చేదైన జీవితంలో నుండి మార కలిగిన జీవితంలో నుంచి వచ్చే మాటలు ఇవి అయితే ఈమె చే ఈమె చెప్పే మాటల్లో ఎంత వాస్తవం ఉంది ఎంత వాస్తవం ఉంది ఎంత కరెక్ట్ ఉంది ఈ రోజు మీలో కూర్చున్న వాళ్ళు కానీ అలాగే ఈ లైవ్ కార్యక్రమం ద్వారా యూట్యూబ్ ద్వారా ఫేస్బుక్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నవారు కానీ ఎప్పుడైనా నీవు దేవుడు నాకు అన్యాయం చేశాడు అని ఎప్పుడైనా మీరు మాట్లాడారా నాకు తెలిసినంత వరకు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ దేవుని మీద ఒక ఒకనాటి కాలంలో బాధ వస్తే దేవుడు ఎందుకు చేశారా అనని వాళ్ళే బాధపడిన వాళ్ళే కానీ మీ అందరికీ చెప్పే మాట మధురము కలిగిన జీవితం ఎలాగుంటది మధురమైన జీవితం ఎలాగుంటది అంటే మధురం మధురం మధురములో మధురము అనబడి అంశాన్ని వింటున్న వారులరా మధురములో భక్తి ఉంటది భయం ఉంటుంది విశ్వాసం ఉంటుంది యథార్థత ఉంటది యథార్థత ఉంటది మధురములో దేవునికి లోబడేది ఉంటుంది అందుకే ఒక మధురాన్ని ఎవరిలో చూడొచ్చు మరొక మధురాన్ని ఎవరిలో చూడొచ్చు అంటే యోగలో చూడొచ్చు యోగలో చూడవచ్చు ఆస్తి కలిగిన వాడు యథార్థవంతుడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు చెడుతనాన్ని విసర్జించిన వాడు ఉచ్ఛుదేశం అనబడేటువంటి వాటిలో గొప్ప ఆస్తిపరుడు ఎన్నో వందల మంది జీతగాళ్ళు ఎన్నో పశువులు కోరలు గాడదలు అనేకమైనటువంటి సమృద్ధి ఆస్తి కలిగిన వాడు యోగు మధురం మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే ప్రభునందు దేవుని పిల్లలారా అంటే మధురం అంటే యోగు యొక్క జీవితంలో మధురమైన జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు ఒక రోజు సాతానుగాడే తన జీవితంలోనికి ఎంటర్ అయిపోయి తనకున్న ఆస్తిని తనకున్న ఐశ్వర్యాన్ని తనకున్న అన్నిటిని పోగొట్టేస్తాడు పోగొట్టేసాడు చివరికి పెంకులతో గోక్కుంటా ఉన్నాడు భార్య వచ్చి దేవుడు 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 అంటా నీ దేవుని చేసి నీ దేవుని దూషించి ఏం చేయాలా మరణముగా మరణముగా కానీ యోగు జీవితములోకి ఆ మధురమైన జీవితంలోకి విసుకు సనుగు దేవుని మీద చింతాకంతయినా చిరాకు యోబు జీవితంలో లేదు యోబు జీవితంలో లేదు చింతాకంతైనా చిరాకు దేవుని మీద లేదు కళ్ళు మూసుకోండి ఏసయ్య మీకు స్తోత్రములని చెప్పండి తండ్రి మీకు స్తోత్రం నీ కార్యమును కార్యముని చరిగించదు అలాగే ఒక్క మాట నువ్వు చెప్పు ఏసయ్యా నువ్వు నందరచు అని చెప్పు ఏసయ్యా నా గర్భం తరచు అని చెప్పు ఏసయ్యా నా కన్నీరు తురచు అని చెప్పు త్వరగా చెప్ప లేట్ చేయ కృప చూపించమని చెప్పు తండ్రి మీకు స్తోత్రం అని చెప్పే స్తోత్రములేని చెప్పి అలాగే తండ్రి కృపతో జ్ఞాపకం చేసుకునేది రోజు ఎవరైతే కొత్తగా ఈ మందిరంలోకి అడుగు పెట్టారో వారి యొక్క కోరికను నెరవేర్చి వారిని పోగు చేయమని అడుగు వారిని అడుగుచున్నా ఇంకా అనేక ఆత్మలు ఈ మందిరములకు చేర్చబడినట్లుగా అనేకులు యొక్క పెద్దలో మధురంగా చేపట్టడానికి వారు చేర్చబడినట్లు విస్తారమైన కొత్త క్షణంగా మీరే రప్పించు మనం కార్యమును జరిగింపచ్చే మన అలాగే ప్రభా మరి ప్రసాదన్నాను హాస్పిటల్ ఐసీలో బాధపడుచుండగా ప్రభా నిశ్చిత్తమైతే మీ కార్యమును జరిగింపచ్చే మీ సహాయం ఇచ్చే మీ ఆరోగ్యం మీ చిత్తమునే నెరవేర్చు ప్రభు జీవమైన మరణమైన అది నీ వశములో ఉన్నది నీ చిత్తమే నెరవేర్చి నీ కార్యమును జరిగింపచ్చు బలపరచు మనం ఏసు క్రీస్తు నామములు ప్రార్థించి అడిగి వేడుకొచ్చు మన తండ్రి Amém?